ఇక్కడ సఫిల్గూడలోని కట్టమైసమ్మ దేవాలయంలో మనం నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి పరిణామాల్ని చూస్తున్నాము. ఒక ఉన్మాదో మతోన్మాదో అనేటువంటి తెలియనటువంటి వ్యక్తి ఒక వ్యక్తి దేవాలయాన్ని అపవిత్రం చేయడం జరిగింది. ఇక్కడ రెండు హిందువులు పెద్ద ఎత్తున గుమిగూడడము, ఆందోళన చేపట్టడము అనేది జరిగింది. పోలీసుల అదుపులో ఆ ఉన్నప్పటికీ ఇక్కడ పరిస్థితి ఆ హిందువులు రగిలిపోతున్నారు. ఆ అర్చక స్వాములు కూడా చాలా ఆ అంటే ఒక మహిమాన్వితమైనటువంటి అమ్మవారికి జరిగినటువంటి అవమానానికి చాలా కోపోద్రేకులు అవుతున్నారు. ఆ ఈ పరిస్థితుల్లో మహానగర మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆ ఫౌండర్ కన్వీనర్ సిరిసిల్ల రాంప్రసాద్ గారు ఇక్కడ దేవాలయంలో ఉన్నారు.
మహాభాగ్యనగర్ బ్రాహ్మణ సేవా సమితి కన్వీనర్ కన్వీనర్ సిరిసిల్ల రాంప్రసాద్.
వారిని అడిగి తెలుసుకుందాము. ఈ పరిస్థితుల్ని మన బ్రాహ్మణ సంఘం యొక్క స్పందన, అదే ఇట్లా హిందుత్వానికి ఏ విధంగా ఆయన మా హిందూ సమాజానికి ఏ విధంగా సందేశిస్తారనేది తెలుసుకుందాం. చెప్పండి రామ్మోహన్ గారు.
శ్రీమాత్రే నమః. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. ఈ రోజున ఈ దుస్సంఘటనను తెలుసుకొని బ్రాహ్మణులందరూ కూడా అర్చకులే, బ్రాహ్మణులు, వేద పండితులు, మరి శాస్త్రజ్ఞులు, జ్యోతిష్య పండితులు అందరి వైపు నుండి కూడా ఈ విషయాన్ని ఖండిస్తూ మరి ఇటువంటి ఈ మతోన్మాదం అనేది చాలా ఎక్కువైపోతున్నది హిందూ దేవాలయాల మీద. మరి హిందువులతోటే ఈ ఇతర మతాల వాళ్ళందరూ కూడా వాళ్ళ పండ్లే పండ్లే పండ్ల బండ్లు అమ్ముకునే వ్యాపారస్తులే కానీ, ఇతర ఇతర వ్యాపారస్తులే కానీ, పూజ సామగ్రికి కావాల్సిన పండ్లే కానీ, పూలే కానీ ఏదైనా కూడా ఇతర మతాల వాళ్ళు అమ్ముకొని బతుకుతున్నారు ఈ దేవాలయాల పైన, ఈ పూజారుల ద్వారా, ఈ మన మతం ద్వారా. అటువంటిది మరి అరబ్ కంట్రీస్లలో ఇటువంటి ఏమన్నా జరిగితే వాళ్ళను లేకుండా చేయడం, వాళ్ళ చేతులు కాళ్ళు తీసేయడం జరుగుతున్నది. కానీ మన గవర్నమెంట్ మాత్రము స్పందించడం లేదు, మన మతాన్ని మరి పట్టించుకోవడం లేదు. అదే క్రిస్టియానిటీ పెరుగుతున్నది, హిందూ ముస్లిం యొక్క వ్యవస్థ బాగా పెరిగిపోతున్నది. మరి దాన్ని కట్టడి చేయాలి గవర్నమెంట్ వారు. మరి మన హిందూయిజాన్ని, మన సాంప్రదాయాన్ని పరిరక్షించాలి అని అంటే గవర్నమెంట్ వారు కూడా తప్పకుండా వీళ్ళని ఏదో నాలుగు రోజులు పోలీసులు కస్టడీలో ఉంచి మళ్ళీ వాళ్ళను బెయిల్ పైన వదిలిపెట్టడం ఇటువంటివి జరగకుండా మరి కట్టుదిట్టం చేస్తూ మరి వాళ్ళకు తగినటువంటి శిక్ష, క్రూరమైన శిక్ష విధిస్తేనే మన హిందూ దేవాలయాలు కానీ మన సాంప్రదాయం కానీ పరిరక్షించాలి అని అంటే గవర్నమెంట్ సహకారం తప్పకుండా ఉండాలి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తప్పకుండా ఉండాలి. ప్రతి దేవాలయం దగ్గర పోలీసు వాళ్ళ యొక్క బందోబస్తు ఏర్పాటు చేయాలి అని చెప్పి మేము తప్పకుండా అడుగుతున్నాము. మా వైపు నుండి వైదికంగా మేము తప్పకుండా దేవాలయాలను అభివృద్ధి చేస్తూ సాంప్రదాయాన్ని పరిరక్షిస్తూ వారి వారి యొక్క ఇళ్లలో ఎవరికైనా ఏదైనా మేము పుట్టిన నుండి చచ్చే వరకు కూడా అందరికీ లోక కళ్యాణంగా ఉంటాం. కాబట్టి దేవాలయాలు ఉంటేనే మరి మనకు ప్రపంచం ఉంటుంది, లేకుంటే ఉండదు. సూర్యుడు చంద్రుడు ఎలాగో మనకు భూమి ఆకాశం ఎలాగో పంచభూతాలు ఎలాగో మనకు దేవాలయాలు కూడా అలాగే. కాబట్టి ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా కళ్ళు తెరవాలి, అందరూ హిందువులంతా కూడా కళ్ళు తెరవాలి. ఇటువంటి దుస్సంఘటనలు జరగకుండా చూడాలి. చరిత్ర చూస్తే నవాబుల కాలం నుండి కూడా మన హిందూ దేవాలయాల మీద బాగా విగ్రహాలను దేవాలయాలను కొట్టివేయడము చేయడము, పూజారులను అర్చకులను వేద పండితులను వాళ్ళను ఆ సంహరించడము, వాళ్ళను క్రూరంగా ఆడవాళ్ళను కూడా అది చేయడం జరిగింది. ఇదివరకు గత చరిత్ర చూస్తే కాశ్మీర్లో కానీ ఎక్కడైనా కూడా అటువంటి పరిస్థితులు జరగకుండా ప్రభుత్వం కాపాడాలి అని చెప్పి మేము కోరుతూ మా యొక్క మా సందేశాన్ని తప్పకుండా అందరు వినాలి, స్పందించాలి. మన మతాన్ని మనము పరిరక్షించుకోవాలి, మన సాంప్రదాయాన్ని మనం పరిరక్షించాలి అంటే మనం ముందుండాలి. అందరూ నిద్రపోతే ఏ పని జరగదు. ఎటువంటి ఏమి జరిగినా కూడా అక్కడ మరి కఠినమైన శిక్ష మనం ప్రజలే ఇవ్వాలి, ఎవరో కాదు. గవర్నమెంట్ ఎప్పుడో రావాలి, ఇవ్వాలి, వాళ్ళని కస్టడీలో పెట్టాలి, వాళ్ళని మళ్ళీ బెయిల్ మీద వదిలిపెట్టాలి అనేది కాకుండా వెంటనే గవర్నమెంట్ తగిన శిక్ష, ఎన్నో శిక్షలు మనిషి మళ్ళీ ఇటువంటి జరగకుండా ఈ ఏ మతం వాళ్ళు కూడా మన హిందూ దేవాలయాల మీద అరాచకం చేయకుండా ఉండాలి అంటే అటువంటి శిక్షలను తీసుకురావాలి మన న్యాయస్థానం. జై హిందూ, జై బ్రాహ్మణ్, జై శ్రీమాత్రే నమః.
ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించాలని రాంబాబు గారు కోరుతున్నారు. అదేవిధంగా హిందువులందరూ మేల్కొనాలి, నిద్రావస్థలో ఉండొద్దు. ఆ అందరూ కూడా అంటే మన ధర్మం రక్షతి రక్షితః అని మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని చెప్తున్నారు. అదేవిధంగా ఏ మతమైనా వాళ్ళ గడపలోనే వాళ్ళ ఆచారాలు వాళ్ళు పాటించుకోవచ్చు. కానీ వేరే దేవాలయాల మీద దాడి చేయడం ఈ విధంగా, లేదా వేరే దేవాలయాల్ని ఆ అపవిత్రం చేయడం అనేది తీవ్రమైన ఆ చర్యలుగా తీసుకోవాలి. వాటికి కఠినమైన శిక్ష విధించాలని ABT TV కూడా కోరుకుంటుంది. Bureau report Ramasharma, A B T.